హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఇది కనుమ రోజు వ్లాగ్ అండి. ఇదేంటి ఎప్పుడెప్పుడు వ్లాగులు ఇప్పుడు పెడుతుంది అనుకోకండి. నా వాయిస్ కొంచెం బాగాలేదు, వాయిస్ ఓవర్ అవ్వడానికి, అందుకే లేట్ అవుతుంది వీడియో పెట్టడానికి. ఈ వీడియోలో ఒకేసారి చందమామ సూర్యుడు అయితే ఉన్నారండి. పడమర వైపు ఏమో చందమామ కనపడుతున్నాడు, తూర్పు వైపు ఏమో సూర్యుడు వస్తున్నాడు. మార్నింగ్ లేచిన వెంటనే పిల్లలు అయితే ఆడుకోవడానికి అయితే మేడెక్కారండి. మేడ పైన ఆడుకుంటున్నారు. వాళ్ళ డాడీ అటు ఇటు పరిగెడుతున్నారని చెప్పి మ్యూజికల్ చైర్స్ అయితే ఆడిపిస్తున్నారు.
Round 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 round. Stop, stop, stop.
కూర్చో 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 కూర్చోరా.
వేరే.
కూర్చోమంటే కూర్చోలేదు.
Round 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 round. Stop, stop. మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ.
Round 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 round.
ఈసారి ఒకటి మీ ఇద్దరికే.
మా పిల్లలిద్దరికి మ్యూజికల్ చైర్స్ అంటే చాలా ఇష్టం అండి. నేను ఇంటి దగ్గర కూడా ఆడిస్తాను, వాళ్ళిద్దరినీ బాగా ఆడతారు.
తిరుగు. ఇది వచ్చు కదరా, వచ్చినాడు కూడా రమ్మని కాకి. రౌండ్ రౌండ్ రౌండ్. ఏ ఉండు. తిరిగి రౌండ్ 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 తిరగాలి. తిరిగాను, తిరగండి ఇటు.
Round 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 round. అయ్యి.
మా వేదైతే పడిపోయాడండి. పడిపోయి ఏడ్చి కిందకి దిగేశాడు. ఇంకా ఇంకా పైన ఆడలేదు. మా క్రియాంశ్ అయితే రౌండ్ రౌండ్ అంటే మేడంతా పరిగెడుతున్నాడు, ఆ స్టూల్ చుట్టూ పరిగెట్టకుండాని. మా క్రియాంశ్ అయితే ఇక్కడే ఉంటాడండి, ఈ ఇసుకలోనే ఆడుతూ ఉంటాడు. అంతకుముందు అక్కడ గోడ ఉండేదండి. అయితే అటుపక్క నుంచి కూడా దారి ఉండాలన్నారండి. అందుకని చెప్పి ఆ గోడ పొడిచేసారు కట్టడానికి అని చెప్పి ఇసుక తెప్పించి అందులో పోసారు. దాంట్లోనే ఆడుతూ ఉంటాడు వాడైతేని. మా హస్బెండ్ అయితే మా పిల్లలిద్దరిని అలా బయటికి తీసుకుని వెళ్తున్నారండి. అలా తిప్పి తీసుకొస్తాను పొలాల చుట్టూ అన్నా లేకపోతే ఎక్కడికైనా అని చెప్పి. వీళ్ళు అలా కొంచెం కొంతసేపు పొలాల దగ్గరికి వెళ్ళి అలా మా ఆడపడుచు గారి ఇంటికి అయితే వెళ్ళిపోయారంట.
మా ఆడపడుచు గారు ఊరు మా ఊరు పక్క ఊరేనండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పడుతుంది అంతే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. మా పిల్లలిద్దరూ రెడీ అయిన తర్వాత మేము మళ్ళీ మా ఆడపడుచు గారి ఇంటికి అయితే వెళ్తున్నామండి. మా చిన్నాన్నగారు ఫోన్ చేసి మార్నింగే రమ్మన్నారండి. అయితే వీళ్ళన్నీ తిరిగి తిరిగి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. వీళ్ళు రెడీ చేసి వచ్చేటప్పటికే మాకు 10:30 పావుతక్కువ 11 అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. మా చిన్నాన్నగారు అయితే చాలా బాగా చూసుకుంటారండి నన్ను. సరదాగా ఒక మాట కూడా అసలు ఎవరిని అన్నెవరు, ఎవరన్నా అన్నా సరే అసలు ఊరుకోరు అసలు.
వంద వందే.
77, 77.
77.
అందరూ కలిసి జల్దీ ఫైవ్ ఆడుకున్నారండి కొంతసేపు. నేనైతే ఆడలేదండి. మా చిన్నాన్నగారు నన్నే చేయమన్నారు, నువ్వు బిర్యానీ బాగా చేస్తావు కదా నువ్వు చెయ్యన్నారు. నేనే చేశానండి బిర్యానీ, పులావు, చికెన్ కర్రీని, ఫిష్ ఫ్రై అయితే చేశాను. మా చిన్నాన్నగారికి నేను చేసిన బిర్యానీ అంటే ఇష్టమండి, అందుకనే చేయమన్నారు. ఇదేంటి ఆడపడుచు గారు అలా ఆయన అంటుంది, చిన్నాన్నగారు అంటుంది అనుకోకండి. మా ఆడపడుచు గారు అలా ఆయన మా డాడీని అన్నయ్య అని పిలుస్తారండి. అందుకనే నాకు చిన్నాన్నగారు పిన్ని అని పిలవడం అలవాటు అయిపోయింది. మా ఆడపడుచు గారు ఇంటి దగ్గర భోజనం చేసిన తర్వాత కొంతసేపు కూర్చుని మా పెద్దమ్మ గారి ఇంటికి అయితే వచ్చామండి. మా పెద్దమ్మ గారి ఊరు కూడా మా ఊరికి దగ్గరేనండి. మా పెద్దమ్మ గారు వాళ్ళు గృహప్రవేశం అప్పుడు పిలిచారు. అయితే కుదరలేదు రావడానికి క్రియాంశ థెరపీల గురించి. మా అక్క మా అన్నయ్య ఇక్కడే ఉన్నారు. అలాగే మా పిన్ని, మా పిన్ని గారు వాళ్ళ అమ్మాయి, మా చెల్లి కూడా ఇక్కడే ఉన్నారు. అందరినీ కలిసినట్టు ఉంటుంది కదా అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి తామరాడు అయితే వచ్చాము మేము. అక్కడ వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి, ఫోన్ పాతింటి దగ్గర వదిలేశాను. ఇక్కడ మా పిల్లలు అయితే మా అగ్గారు అమ్మాయి వాళ్ళ కారుతో అయితే ఆడుకుంటున్నారండి. మాకు రియాన్స్ కొంతసేపు బాగానే ఆడాడు, తర్వాత దిగేశాడు. ఏదైతే బాగానే కూర్చుని ఆడుకుంటున్నాడండి. మా పెద్దమ్మ గారి ఇంటి దగ్గర కొంతసేపు కూర్చున్న తర్వాత మా ఊరైతే వచ్చేసామండి. మా హస్బెండ్ అయితే వాళ్ళ ఊరు వెళ్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారంట కలవడానికి అని చెప్పి. ఇక్కడ మా వేద వాళ్ళ డాడీని టోపీ పెట్టుకుని వెళ్ళమంటున్నాడు, చల్లగా ఉన్నదని. మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత మా వేద అయితే మా డాడీతో ఆడుకుంటున్నాడు కొంతసేపు.
చేయాలి. బుజ్జి, నువ్వు ఎక్కడున్నా? నువ్వు ఎక్కడున్నా? ఎక్కడున్నా? Monkey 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 ఎక్కడున్నా? మంకీ మంకీ పైన ఉంది. మంకీ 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 పైన మంకీ ఉంది. పైన డాగ్ పైన ఉంది.
ఆ?
బనానా పైన ఉంది.
బనానా పైన ఉందా? మంకీ మా బనానా తినేసింది మంకీ. అమ్మమ్మ తినేసిందా? అది తినేసింది. అమ్మమ్మ అమ్మమ్మ.
మా కనుమ రోజు అయితే ఇలా గడిచిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.